ఈ నెల 19న శివాజీ జయంతి ఉత్సవాలు నిర్వహించనున్నట్లు రాష్ట్ర సంపర్క సహా సంయోజక్ భూమిరెడ్డి తెలిపారు. ఈ దేశంలో పాశ్చాత్య సంస్కృతి తాండవం చేస్తుందని, యువత విదేశీ కల్చర్లో భాగంగా మత్తు మాదక ద్రవ్యాలతో జీవితాలు నాశనం చేసుకుంటున్నారన్నారు. దేశంలో కుటుంబ వ్యవస్థ బలంగా ఉన్న రోజుల్లో మన సంస్కృతి సంప్రదాయాలు అద్భుతంగా ఉండేవని, రాను రాను కుటుంబ సంప్రదాయం కనుమరుగయ్యే ప్రమాదం ఉందన్నారు. కాబట్టి యువత దేశ జాతీయ నాయకుల చరిత్ర, వారి త్యాగాలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో హిందువాహిని ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, శివాజీ తల్లి జిజియాబాయి తన కొడుకును ధర్మం వైపు, దేశ రక్షణ వైపు అడుగులు వేయించి ఈ దేశాన్ని, హిందూ ధర్మాన్ని, హిందూ సమాజాన్ని కాపాడే విధంగా తయారు చేసిందని చెప్పారు. అదేవిధంగా ప్రతి తల్లి తన పిల్లలకు కుటుంబ విలువలు, మన సంస్కృతి సాంప్రదాయాలు నేర్పించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కావున ఈ నెల 19న సిద్దిపేట పట్టణంలో నిర్వహించే శివాజీ జయంతి ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంయోజక్ బసవరాజు సత్యం, బండి కిరణ్, లక్ష్మణ్, సందీప్ పాల్గొన్నారు.
ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క జయంతి పురస్కరించుకొని ఫిబ్రవరి 19వ తారీఖు సాయంత్రం 4 గంటలకు రేణుకాలమ్మ టెంపుల్ నుండి బైక్ ర్యాలీ కలదు. ప్రతి ఒక్కరు కూడా అందులో భాగస్వామ్యమై అందులో పాల్గొని 6 గంటలకు ఛత్రపతి శివాజీ యొక్క స్టాచ్యూ కాడికి రావాలి. చాలామంది కూడా యువత కూడా ఈ డిజిటల్ యుగంలో వాళ్ళందరూ కూడా మొబైల్స్కు, వాట్సాప్కు వాళ్ళ అడిక్టెడ్ అవుతారు. ఆనాడు ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క తల్లి అయినటువంటి జిజాబాయి ఛత్రపతి శివాజీ మహారాజును ఉదయం 4 గంటలకు అతన్ని లేపి 400 నుంచి 500 సూర్య నమస్కారాలు అతనికి చేయించేది. ఆ విధంగా చేయించిన సందర్భంలో అతని యొక్క శారీరక అతని యొక్క దృఢత్వం రావడం జరిగింది. దాంతో మానసిక పరిపక్వత పెరిగింది. ఆ రోజున ఉన్నటువంటి ఆ పరిస్థితులలో మనకు ఉన్నటువంటి విదేశీయుల యొక్క పరిపాలన ఎన్నో రకాలైనటువంటి విధ్వంసం జరిగినప్పుడు ఆ తల్లి రామాయణము, మహాభారతము, రామాయణం ద్వారా శివాజీ మహారాజు లోపల కుటుంబ విలువలను, సంస్కృతి వారి లోపల ఒక స్వాభిమానము, స్వధర్మము వారి లోపల పెంపొందించింది. అదేవిధంగా మహాభారతంను అతని ఎన్నో విధాలైన మహాభారతంలో కథలు చెప్పుకుంటూ అతని లోపల రాజకీయ చతురత నేర్పేసేసి అతని యొక్క చిన్న వయసులో 14 సంవత్సరాల వయసులోనే అతని యొక్క ఒక రాజ్యాన్ని సాధించినటువంటి మహానుభావుడు. అటువంటి మహానుభావుడు 14 సంవత్సరాలు సాధించిన దానికి తల్లి యొక్క పాత్ర ఎంతో ఉన్నతమైనటువంటి.
శివాజీ యొక్క జయంతి ఎందుకు జరుపుకోవాలి అని కొందరు అడుగుతూ ఉంటారు. అతను ఒక ప్రపంచానికి గెరిల్లా యొక్క యుద్ధ నీతిని నేర్పాడు. మరియు ఇతని యొక్క యుద్ధ నీతిని ప్రపంచ దేశాలు అడిగి తెలుసుకొని మరీ స్ఫూర్తిని పొందినటువంటి వ్యక్తి శివాజీ. మరి ఇతను ఓన్లీ రిలీజియన్కే అంటే కాదు, అతని యొక్క సైన్యంలో కూడా ఎంతోమంది ముస్లింలు కూడా పనిచేయడం జరిగింది.
అలాంటి వ్యక్తి ఈ రోజు నాడు మనము ఫిబ్రవరి 19 తారీఖు నాడు 2025న సిద్దిపేటలో హిందువాహిని ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. దీనికి ప్రత్యేకంగా మనకు ప్రధాన వక్త శ్రీ అప్పల ప్రసాద్ గారు వస్తున్నారు. ఆయనే మనము సభ్య సమాజంతో ఎలా ఉండాలి, అతను ఎలా జీవించాలనే విషయాలపై, భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలపై మంచి వక్తగా ఆయనే పేరు పొందిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మనకు ఈ రోజు నాడు వస్తున్నాడు. మరియు శ్రీ భువనేశ్వరి పీఠాధిపతి కమలానంద భారతి గారు కూడా రావడం జరుగుతుంది. వారి యొక్క మార్గదర్శనంలో, వారి యొక్క ఆశీస్సులతో మనం శివాజీ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా బైక్ ర్యాలీతో పాటు బహిరంగ సభలో ఉండి మరో కుంభమేళాను సిద్దిపేటలో చూపించాలనేదే మా హిందూ వాహిని తరఫున మేము కోరుతున్నటువంటి వినతి. జై శ్రీరామ్.